నైన్టీవీ న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గంజహళ్లి గ్రామంలో వెలిసిన శ్రీ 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 సద్గురు మహాత్మా గంజహళ్లి బడేసాబ్ స్వామివారి మూడు వందల మూడవ ఉరుసు సందర్భంగా గ్రామ చుట్టుపక్కల ప్రజలు మూడు రోజులు ఘనంగా జరుపుకోవడం జరుగుతోంది. అలాగే శుక్రవారం గంధంతో ప్రారంభమై శనివారం ఉరుసు మహోత్సవం, ఆదివారం జియారత్తో ముగుస్తుందని, ఈ ఉరుసులో ఆంధ్ర మరియు తెలంగాణ, కర్ణాటక నుంచి వివిధ ప్రాంతాల నుంచి అత్యధికంగా భక్తులు రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దర్గా పీఠాధిపతులు మరియు గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది. నైన్టీవీ న్యూస్తో రిపోర్టర్ వీరన్న.
अभी हेलेमा।